Hi friends, welcome to K G R Logics. ఈరోజు మనం ఈ వీడియోలో కోడింగ్ డీకోడింగ్ అనే చాప్టర్ గురించి చెప్పుకోబోతున్నాం. SSC MTS అండ్ హవల్దార్ ఎగ్జామ్స్లో కోడింగ్ డీకోడింగ్ నుండి రెండు లేదా మూడు బిట్స్ అయినా వస్తాయి. మినిమం పేపర్లో అయితే ఖచ్చితంగా రెండు బిట్స్ అనేవి ఉంటాయి. రెండు బిట్స్ వస్తే మనకి సిక్స్ మార్క్స్ అనమాట. అదే ఒకవేళ పేపర్లో మూడు బిట్స్ వస్తే నైన్ మార్క్స్. సో ఈ వీడియోలో మనము కోడింగ్ డీకోడింగ్ నుండి ఎంటీఎస్ ఎగ్జామ్స్లో ప్రీవియస్ ఇయర్లో అడిగిన కొన్ని రిపీటెడ్ మోడల్ క్వశ్చన్స్ ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కోడింగ్ డీకోడింగ్లో నేను చెప్పే మోడల్స్ గ్రూప్ డీలో కూడా వచ్చున్నాయి, అలాగే ఎన్టీపీసీ ఎగ్జామ్స్లో కూడా వచ్చున్నాయి. సో ఇది అందరికీ యూజ్ అవుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. In a certain code language blue is coded as one five four two and A B L E is coded as one seven four five. What is the code for A in the given code language? Question ఏమి ఇచ్చాడు? బిఎల్యుఈ బ్లూ అనేది వన్ ఫైవ్ ఫోర్ టూగా రాశాడు అనమాట. అదేవిధంగా ఎబుల్ ఏబిఎల్ఈ అనేది వన్ సెవెన్ ఫోర్ ఫైవ్గా రాశాడు. అయితే మనకి ఈ ఇదే కోడ్ లాంగ్వేజ్లో మనము ఏని ఏ విధంగా రాయాలి అని అడుగుతున్నాడు అనమాట. కింద ఆప్షన్స్లో ఏదో ఒకటి ఆన్సర్ అవుతుంది. మీరు ఒకసారి గమనించినట్లుగా అయితే చాలామంది ఇక్కడ ఏ ఉంది కదా, ఇక్కడ వన్ ఉంది, సో ఏ అనేది వన్కి ఈక్వల్ అవుతుంది, వన్ అని ఆన్సర్ పెట్టేస్తారు. అలా పెడితే ఖచ్చితంగా ఆన్సర్ అనేది రాంగ్ అవుతుంది. అలా అయితే ఆన్సర్ కాదు. ఒకసారి గమనించినట్లుగా అయితే ఇక్కడ చూడండి, ఈ ఆల్ఫాబెట్లో దీంట్లో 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 కామన్గా ఉండేవి ఏంటి? బిఎల్ఈ. బిఎల్ఈ కామన్గా ఉంది. బిఎల్ఈ ఇందులోన బిఎల్ఈ ఉన్నాయి, ఇందులోన బిఎల్ఈ ఉన్నాయి. సో మళ్ళీ ఇందులో ఇందులోన కామన్గా ఉన్న నెంబర్స్ ఏంటో ఒకసారి చూడండి. వన్ కామన్గా ఉంది, అలాగే ఫైవ్ కామన్గా ఉంది, ఫోర్ కామన్గా ఉంది. ఈ రెండు డిఫరెన్స్గా ఉన్నాయి. ఇందులో సెవెన్ టూ అనేది డిఫరెన్స్గా ఉంది. సో ఇక్కడ మిగిలింది ఏంటి? ఏ. ఇక్కడ మిగిలింది ఏంటి? సెవెన్. సో ఏ అనేది ఏమవుతుంది? సెవెన్ అవుతుంది. ఒకవేళ మీకు యు అడిగాడు అనుకోండి, యు అనేది ఏమవుతుంది? అప్పుడు టూ అవుతుంది. సో మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా మనము గెస్ చేసి ఈజీగా చెప్పొచ్చు. ఈ మోడల్ క్వశ్చన్ అనేది ఒక్క ఎస్ఎస్సి ఎంటీఎస్లోనే కాకుండా రైల్వే ఎగ్జామ్స్లో కూడా అడుగుతున్నాడు. సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఈ నెక్స్ట్ క్వశ్చన్ సేమ్ ఇలాంటి క్వశ్చనే. ఇక్కడ ఏమి అడిగాడు? ఆటమ్. ఆటమ్ అనేది నైన్ సిక్స్ వన్ త్రీగా రాస్తున్నాడు. మరి బోట్ అనేది బిఓఏటి బోట్ అనేది వన్ నైన్ త్రీ ఎయిట్గా రాస్తున్నాడు. అయితే మనకి బీని ఏ విధంగా రాయొచ్చు అని అడుగుతున్నాడు. కింద ఆప్షన్స్ ఇచ్చాడు. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ ఆన్సర్ తెలియకపోతే ఇప్పుడు నేను చెప్పింది వినండి. చాలా సింపుల్. ఇక్కడ రెండు దాంట్లో కామన్గా ఉండే ఆల్ఫాబెట్స్ ఏంటో ఒకసారి చూడండి. ఇక్కడ టీ కామన్, ఇక్కడ టీ ఉంది, ఇక్కడ టీ ఉంది, ఇక్కడ ఓ ఉంది, ఇక్కడ ఓ ఉంది, ఇక్కడ ఏ ఉంది, ఇక్కడ ఏ ఉంది. కామన్గా ఉండేవి ఇవి, డిఫరెంట్గా ఒక్కటి మాత్రమే ఉంది. ఇది ఒకటి, ఇక్కడ ఇది ఒకటి, ఇక్కడ ఎం డిఫరెంట్, ఇక్కడ బి డిఫరెంట్. నెక్స్ట్ ఇక్కడ చూడండి నెంబర్స్ ఏవేవి కామన్గా ఉంది చూడండి. ఇక్కడ నైన్ కామన్గా ఉంది, నెక్స్ట్ వన్ కామన్గా ఉంది, నెక్స్ట్ త్రీ కామన్గా ఉంది. ఇక్కడ డిఫరెంట్గా ఉండేది ఏంటి? సిక్స్, అలాగే ఎయిట్. సో మనకి దేని యొక్క వాల్యూ అడిగాడు? బి ఎంత అని అడిగాడు. ఇక్కడ బి ఏముంది? ఇక్కడ డిఫరెంట్గా ఉంది ఏంటి? ఎయిట్. సో బి వాల్యూ ఏమవుతుంది? ఎయిట్ అవుతుంది. ఒకవేళ మీకు ఎం వాల్యూ అడిగాడు అనుకో, అప్పుడు సిక్స్ అనేది ఎం వాల్యూ అవుతుంది. సో మనకు ఆన్సర్ అప్పుడు ఏమవుతుంది? ఆప్షన్ బి అనేది అవుతుంది. సో ఇలా సింపుల్గా కనుక్కోవచ్చు ఈ మోడల్ క్వశ్చన్ వస్తే. పొరపాటున ఇక్కడ బి ఉంది కదా, బికి బదులుగా వన్ ఉంది, ఇలా వన్ పెట్టేస్తే తప్పు అయిపోతుంది ఆన్సర్. ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. బ్లాంచ్, బ్లాంచ్ని థర్టీ సిక్స్గా రాశాడు, అలాగే అరబ్ని ట్వంటీ ఫోర్గా రాశాడు. అయితే కరెక్ట్ని ఏ విధంగా రాస్తాడు అని అడుగుతున్నాడు. ఇక్కడ బ్లాంచ్ బిఎల్ఏఎన్సిహెచ్, బ్లాంచ్ని ఏ విధంగా రాశాడు? థర్టీ సిక్స్గా రాశాడు. నెక్స్ట్ ఇక్కడ మనకేమి ఇచ్చాడు ఇంకోటి? అరబ్, ఏఆర్ఏబి, అరబ్ని ఏ విధంగా రాశాడు? ట్వంటీ ఫోర్గా రాశాడు. అయితే మనకి ఏం కనుక్కోమంటున్నాడు? కరెక్ట్, సిఓఆర్ఆర్ఈసిటి, కరెక్ట్ని ఏ విధంగా రాస్తారు అని అడుగుతున్నాడు. సో కరెక్ట్ని ఏ విధంగా రాస్తాడు? మనం ఫస్ట్ మనకి ఆ ఏబిసి ఆల్ఫాబెట్స్ యొక్క ఆప్షనల్ నెంబర్స్ అనేవి తెలియాలి. బి వాల్యూ ఎంత అవుతుంది? టూ అవుతుంది. ఎల్ వాల్యూ ఎంత అవుతుంది? ఎల్ అంటే ట్వెల్వ్ అవుతుంది L value. A value one అవుతుంది. ఎన్ వాల్యూ ఫోర్టీన్ అవుతుంది N value. C value three అవుతుంది. హెచ్ వాల్యూ ఎయిట్ అవుతుంది. సో ఏని ఏ విధంగా రాస్తాం? ఒకటి ఆర్ఎస్టి, ఆర్ని ఎయిటీన్గా, ఏని మళ్ళీ వన్గా, ఇది బి కదా టూగా రాస్తాం. సో ఇవి ఆప్షనల్ నెంబర్స్ అనమాట. ఒకసారి గమనించినట్లయితే ఇవి వదిలేస్తున్నాడు, ఈ మధ్య నుండి యాడ్ చేస్తున్నాడు. ఇది ఇది యాడ్ చేస్తే ఎంత వస్తుంది? పన్నెండుకి పద్నాలుగు కలిపితే ఇరవై ఆరు అవుతుంది. ఇరవై ఆరుకి ఎనిమిది కలపండి, ముప్పై నాలుగు. సో ముప్పై నాలుగుకి ప్లస్ టూ కలుపుతున్నాడు, థర్టీ సిక్స్ వస్తుంది. ఈ విధంగా రన్ అవుతుంది అనమాట. పద్దెనిమిదికి రెండు కలిపితే ఎంత? ఇరవై. ఇరవైకి ప్లస్ ఫోర్ కలుపుతున్నాడు, ట్వంటీ ఫోర్. నెక్స్ట్ చూడండి, సికి త్రీ, ఓకి ఫిఫ్టీన్, ఆర్కి ఎయిటీన్, మళ్ళీ ఇంకో ఆర్కి ఎయిటీన్, ఈకి ఫైవ్, సికి త్రీ, టీకి ట్వంటీ. ఫస్ట్ ఇది ఫస్ట్ వదిలేస్తున్నాడు, ఇలా యాడ్ చేస్తున్నాడు అనమాట ఈ మిడిల్లో ఉన్నవి. సో ఫిఫ్టీన్కి ఎయిటీన్ కలిపితే ఎంత అవుతుంది? థర్టీ త్రీ అవుతుంది. థర్టీ త్రీకి త్రీ కలిపితే థర్టీ సిక్స్ అవుతుంది. సో ఇది థర్టీ సిక్స్. ఇక్కడ టూ యాడ్ చేశాడు, ఇక్కడ ఫోర్ యాడ్ చేశాడు, ఇక్కడ సిక్స్ యాడ్ చేస్తున్నాడు. సో ఎంత అవుతుంది? ఫార్టీ టూ అవుతుంది. సో ఆన్సర్ అనేది ఆప్షన్ సి అవుతుంది. నేను ఇప్పుడు మీకు ఈ సి త్రీ అనేది టక్కన ఎలా చెప్పేస్తున్నాను, ఆర్ ఎయిట్ ఎయిటీన్ అనేది ఎలా చెప్పేస్తున్నాను, ఇప్పుడు మనము ఆ షార్ట్ ట్రిక్ అనేది మీకు నేను చెప్తాను చూడండి. ఇప్పుడు మనం ఏ టు జెడ్ ఆల్ఫాబెట్స్ యొక్క న్యూమరికల్ వాల్యూస్ అనేవి తెలుసుకోబోతున్నాం. ఈ మధ్యలో ఏది అడిగినా సరే ఆర్ అంటే ఎంత, ఎయిటీన్, టీ అంటే ట్వంటీ, హెచ్ అంటే ఎయిట్, కే అంటే లెవెన్, ఎం అంటే థర్టీన్, అలాగే ఎక్స్ అంటే ట్వంటీ ఫోర్, జెడ్ అంటే ట్వంటీ సిక్స్, పి అంటే సిక్స్టీన్, are అంటే ఎయిటీన్, సో ఎస్ అంటే నైన్టీన్. ఈ విధంగా చాలా స్పీడ్గా ఎలా చెప్పేయగలము, ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే విషయం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ మనకి నాలుగు ఆల్ఫాబెట్స్ యొక్క నెంబర్స్ అనేవి తెలిసిపోతాయి ఈజీగా, ఎందుకంటే ఫస్ట్ నాలుగు కదా, వన్ టూ త్రీ ఫోర్, ఈ నాలుగు అనేవి ఈజీగా తెలిసిపోతాయి. చివరిలో నాలుగు కూడా ఈజీగా తెలిసిపోతాయి, ఎందుకంటే చివరి నాలుగు కదా, అందుకోసం twenty three, twenty four, twenty five, twenty six ఈ చివరిలో నాలుగు కూడా గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ. చివరిలో నాలుగు ఎప్పుడు అడిగినా సరే ఈజీగా ఎక్స్ అంటే ట్వంటీ ఫోర్, why అంటే ట్వంటీ ఫైవ్, జెడ్ అంటే ట్వంటీ సిక్స్, డబ్ల్యూ అంటే ట్వంటీ త్రీ ఈజీగా చెప్పేయగలం. ఈ మిడిల్లోనే సడన్గా అడిగితే చెప్పలేం, ఇలా చేతితో లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది. సో అలా లెక్క పెట్టుకోకుండా ఉండటానికే నేను ఇప్పుడు ఒక షార్ట్ ట్రిక్ చెప్తాను, వినండి జాగ్రత్తగా. ఫస్ట్ ఇక్కడ ఈ చూడండి, ఈని మనము గమనించినట్లుగా అయితే ఫైవ్ ఆకారంలో ఉంటుంది. ఈ అనేది ఫైవ్ ఆకారంలో ఉంటుంది. సో ఈ వాల్యూ ఎంత అవుతుంది అప్పుడు ఫైవ్ అవుతుంది. సో మనకి ఈ వాల్యూ ఫైవ్ అని తెలిసింది. ఈ తర్వాత ఏమేమి వస్తాయి, ఎఫ్ జీ వస్తాయి. సో ఎఫ్ అనేది సిక్స్ అవుతుంది, జీ అనేది సెవెన్ అవుతుంది. సో ఎప్పుడైనా సడన్గా అడిగితే జీ వాల్యూ ఎంత అంటే మనకి ఈ వాల్యూ ఫైవ్ తెలుసు, E F G, so G value seven అవుతుంది. సో ఈ విధంగా మనం టక్కున చెప్పవచ్చు అనమాట. ఇక్కడ నెక్స్ట్ హెచ్ చూడండి, హెచ్ అనేది ఏ ఆకారంలో ఉంది, దీన్ని ఎయిట్గా రాసుకోవచ్చు. సో హెచ్ వాల్యూ అనేది ఎయిట్ అవుతుంది. సో హెచ్ వాల్యూ మనకు తెలిసింది కాబట్టి హెచ్ పక్కన ఐజే ఉంటాయని కూడా తెలుస్తుంది. సో ఎప్పుడైనా జే వాల్యూ అడిగితే హెచ్ వాల్యూ ఎయిట్ కాబట్టి జే వాల్యూ టెన్ అవుతుంది. సో అలా సింపుల్గా చెప్పవచ్చు. హెచ్ఐజే అంటే రెండు నెంబర్స్ ఎక్కువ కదా, టెన్ అవుతుంది. సో ఈ విధంగా సింపుల్గా చెప్పవచ్చు. దాని ముందు వాల్యూ నైన్ అవుతుంది. సో ఈ విధంగా మనం సింపుల్గా చెప్పవచ్చు. తర్వాత కేని ఒకసారి గమనించినట్లయితే రెండు ఒకట్లు ఎలాగా ఉంటాయి. సో కే రెండు ఒకట్లు ఎలా ఉంటాయి, రెండు ఒకట్లు అంటే ఏంటి, లెవెన్. సో కేని లెవెన్గా ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. కే చూసిన వెంటనే రెండు ఒకట్లు ఇలా మనము మనకు గుర్తు రావాలి, రెండు ఒకట్లు అంటే లెవెన్. సో కే అనేది లెవెన్గా గుర్తుండిపోద్ది. సో కే లెవెన్గా గుర్తుండింది కాబట్టి కే పక్కన నెంబరు ఎల్, కేఎల్ ట్వెల్వ్ అనేసి గుర్తుండిపోద్ది. ఎప్పుడైనా మనకి ఎల్ నెంబర్ కొనుక్కోవాల్సి వచ్చుంటే కే తర్వాత ఎల్ ఉంటుంది కదా, సో అందువల్ల కే లెవెన్ అయినప్పుడు ఎల్ అనేది ట్వెల్వ్ అయిపోతుంది. ఎం ఒకసారి గమనించండి, ఎం చూడడానికి త్రీలా ఉంది. సో ఎం చూడడానికి ఎలా ఉంది, త్రీలా ఉంది. త్రీ ఉంది కాబట్టి థర్టీన్. ఎం చూసిన వెంటనే మనకి థర్టీన్ గుర్తొచ్చేయాలి. ఇలా త్రీ గుర్తు రావాలి, తర్వాత థర్టీన్ గుర్తొచ్చేయాలి. సో ఎం వాల్యూ థర్టీన్ అవుతుంది. సో ఎంఎన్ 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 పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఎన్ వాల్యూ ఎప్పుడైనా ఎప్పుడైనా అడిగితే ఎం అనేది థర్టీన్ కాబట్టి ఎన్ అనేది ఫోర్టీన్ అయిపోతుంది. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓ ఓ అంటే ఆగస్టు పదిహేను, ఆగస్టు పదిహేను గుర్తుపెట్టు, ఆగస్టు పదిహేను అని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఓ అంటే fifteen. Next O P Q, O P Q, O P Q, O తర్వాత పీక్యూ వస్తాయి కాబట్టి పి అడిగితే సిక్స్టీన్, క్యూ అడిగితే సెవెంటీన్, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ are చూడండి, ఆర్ కూడా ఒక బండ గుర్తుంది. ఆర్ అంటే ఆర్ ఎలా ఉంది, ఇది ఒకటి, దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు, ఎయిట్గా రాసుకోవచ్చు. సో ఆర్ అంటే ఎయిటీన్, are చూసిన వెంటనే ఒకటి ఎనిమిది ఇలా గుర్తుండిపోవాలన్నమాట మీకు. ఆర్ఎస్, ఆర్ పక్కన ఏమొస్తుంది? R S, road service, R S. R పక్కన ఏమొస్తుంది? ఎస్ వస్తుంది. ఆర్ ఎయిటీన్ అని మనకి ఈజీగా ఈ బండ గుర్తు చూసిన వెంటనే తెలిసిపోతుంది ఎయిటీన్ అని. సో are పక్కన ఎస్ వస్తుంది కాబట్టి ఎస్ అనేది నైన్టీన్. సో ఎప్పుడైనా ఎస్ అడిగితే ముందు ఆర్ గుర్తు వచ్చేయాలి. ఆర్ ఎయిటీన్ కాబట్టి ఎస్ నైన్టీన్ అయిపోతుంది. So T twenty, T twenty cricket match, cricket match ఉంది కదా, టీ గుర్తొచ్చినప్పుడల్లా T twenty match, T twenty అయిపోతుంది. సో ఈ విధంగా సింపుల్గా గుర్తుకోవచ్చు, గుర్తు పెట్టుకోవచ్చు. టీయూవి ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా మనకి కోడింగ్ డీకోడింగ్లో వి మన నెంబర్ తెలుసుకోవాలి, అప్పుడు వి గుర్తొచ్చిన వెంటనే టీయూవి అని గుర్తొచ్చేయాలి. టీ మనకేంటి ట్వంటీ అయ్యింది, అప్పుడు వి ఏమవుతుంది? ట్వంటీ టూ అవుతుంది, యూ అనేది ట్వంటీ వన్ అవుతుంది. సో ఈ విధంగా మనము చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు ఏ టు జెడ్ యొక్క న్యూమరికల్ వాల్యూస్ని. సో మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈజీగా గుర్తుండిపోతాయి. ఈ మధ్యలో ఉన్న వాల్యూస్ మనకి గుర్తుండడం వల్ల దాని పక్కన ఉన్న వాల్యూస్ కూడా ఈజీగా చెప్పేయచ్చు. అదే అనమాట ట్రిక్. ఇంతకు మించి ఎక్కువగా ట్రస్ట్ పెట్టుకొని ఎక్కువ బండ గుర్తులు పెట్టుకుంటే మైండ్ పోద్ది. అందుకోసం తక్కువ పెట్టుకోండి, కొద్దిగా ప్రాక్టీస్ చేయండి, ఈజీగా ఏ నెంబర్ అడిగినా సరే మధ్య మధ్యలో అడిగినా సరే ఈజీగా చెప్పేస్తారనమాట. ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఈఎన్వివై, ఈఎన్వివై అనేది ఎలా రాస్తున్నాడు? ఎఫ్ఎండబ్ల్యూఎక్స్గా రాస్తున్నాడు. నెక్స్ట్ ఏఎల్ఏఎస్ అనేది బీకేబిఆర్గా రాస్తున్నాడు. అయితే సేమ్ కోడ్లో బిఓడివైని ఏ విధంగా రాస్తాడు అని అడుగుతున్నాడు. మీరు ఇక్కడ కరెక్ట్గా గమనించినట్లయితే ఈ తర్వాత ఎఫ్ వస్తుంది, మీకు అర్థమవుతుందా? అలాగే ఏ తర్వాత బి వస్తుంది. మరి బి తర్వాత ఏం రావాలి? సి రావాలి. సో సి ఈ రెండు ఆప్షన్లు కాదు, ఎందుకంటే ఇక్కడ మొదట్లో సి లేవు కాబట్టి ఈ రెండు ఆప్షన్లో ఏదో ఒకటి అవ్వాలి ఆన్సర్. రివర్స్లో ఎం తర్వాత ఇటు నుంచి చూడండి, ఎం తర్వాత ఎన్ వస్తుంది, కే తర్వాత ఎల్ వస్తుంది. అంటే ఇక్కడ ఓకు ముందు ఏముంటుంది? ఎన్ రావాలి. సో ఎన్ ఇదిగో ఇక్కడ ఉంది. సో ఎన్ సిఎన్ రావాలి. సో సిఎన్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. ఇలా చాలా సింపుల్గా మనం ఆన్సర్ అనేది చేసేయచ్చు. ఇక్కడ ఏమొస్తుంది? సిఎన్ఈఎక్స్ వస్తుంది. సో ఈ విధంగా. నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చాలా సింపుల్. ఇలాంటి మోడల్ క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉంటాడు. ఇక్కడ మనకి ఏమని ఇచ్చాడు? How are you, how are you అనేదాన్ని ఏజేటిఎస్ఈఎల్గా రాస్తున్నాడు. తర్వాత so them how, so them హౌని ఏ విధంగా రాస్తున్నాడు? డబ్ల్యూఎన్ఈఎల్పిడిగా రాస్తున్నాడు. సో దెమ్ హౌను డబ్ల్యూఎన్ఈఎల్పిడిగా రాస్తున్నాడు. మరి హౌని ఏ విధంగా రాస్తాడు అనే దాని గురించి అడుగుతున్నాడు. సో మనకు ఆప్షన్స్లో ఇవన్నీ ఇచ్చాడు. సో చాలా సింపుల్. ఇందాక మనం ఎలిమినేట్ చేసినట్లు ఇప్పుడు కూడా ఎలిమినేట్ అనేది చేసేయచ్చు. ఇక్కడ రెండింటిలో కామన్గా ఉండేది ఏంటో ఒకసారి చూడండి. హౌ మనకి ఇచ్చిన హౌవే, మనకు అడిగిన హౌవే కామన్గా ఉంది. హౌ కామన్గా ఉంది కదా. మరి దీంట్లో కూడా కామన్గా ఉండేది ఏంటి ఒకసారి గమనిస్తే ఈఎల్ అనేది కామన్గా ఉంది. సో మనకి హౌ అంటే ఏంటి? ఈఎల్ అవుతుంది. సో ఆన్సర్ అనేది ఆప్షన్ సి అవుతుంది. ఇంతే, చాలా సింపుల్. ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఇవి తెలుసుకోకపోతే ఆన్సర్ అనేది పెట్టలేం. ఈ మోడల్ ఎలా ఉంటుందని తెలుసుకోకపోతే ఆన్సర్ అనేది పెట్టలేం. అందువల్ల మీకు నేను చెప్తున్నాను, ఇవి పెద్ద కష్టమేం కాదు.
ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. In a certain code language Y జేఎంని ఏ విధంగా రాస్తున్నాడు? ట్వంటీ సిక్స్ లెవెన్ ఫోర్టీన్గా రాస్తున్నాడు. అదేవిధంగా మనకి ఇంకేమి ఇచ్చాడు? ఎస్ఓపి, ఎస్ఓపిని ఏ విధంగా రాస్తున్నాడు? ట్వంటీ సిక్స్టీన్ సెవెంటీన్గా రాస్తున్నాడు. మనకేమడుగుతున్నాడు? బిఐఎక్స్ అనేది ఏ విధంగా రాస్తారో అని అడుగుతున్నాడు. ఈ రెండు ఈ విధంగా కోడ్ లాంగ్వేజ్లో రాస్తే బిఐఎక్స్ని ఏ విధంగా రాస్తారని అడుగుతున్నాడు. మీరు ఒకసారి గమనించినట్లయితే వై వై యొక్క ఆప్షనల్ నెంబర్ ఎంత? Twenty five. Why యొక్క option number twenty five. So twenty ఫైవ్కి ప్లస్ వన్ యాడ్ చేస్తున్నాడు, ట్వంటీ సిక్స్ అవుతుంది. అదేవిధంగా జే యొక్క ఆప్షనల్ నెంబర్ ఎంత? టెన్. టెన్కి ప్లస్ వన్ యాడ్ చేస్తున్నాడు, లెవెన్ అవుతుంది. అదేవిధంగా ఎం యొక్క ఆప్షన్ నెంబర్ ఎంత? థర్టీన్. థర్టీన్కి ప్లస్ వన్ యాడ్ చేస్తున్నాడు, ఫోర్టీన్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎస్ఓపి, ఎస్ అంటే option number nineteen plus one add చేస్తున్నాడు, ట్వంటీ అవుతుంది, ట్వంటీ అవుతుంది. సో ఓ అంటే మనకు తెలుసు fifteen. So fifteen plus one one add చేస్తే సిక్స్టీన్. పి అంటే సిక్స్టీన్, సిక్స్టీన్ వన్ యాడ్ చేస్తే సెవెంటీన్. ఈ విధంగా ఈ కోడ్ లాంగ్వేజ్ అనేది రన్ అవుతుంది. సో మనకి బి అంటే ఎంత? టూ, టూకి ప్లస్ వన్ యాడ్ చేస్తున్నాడు, త్రీ అవుతుంది. ఐ అంటే ఎంత? నైన్ ప్లస్ వన్ యాడ్ చేస్తున్నాడు, టెన్ అవుతుంది. ఎక్స్ అంటే ఎంత? ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫోర్కి ప్లస్ వన్ యాడ్ చేస్తున్నాడు, ట్వంటీ ఫైవ్ అవుతుంది. సో ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ ఏ అవుతుంది. సో ఇంతే, ఇలాంటి మోడల్ క్వశ్చన్సే మనకి ఎంటీఎస్ ఎగ్జామ్స్లో అడుగుతున్నాడు అనమాట. సో వీడియోని కంప్లీట్గా చూస్తే ఒక లైక్ చేయండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.